తను ప్రేమించిన ఆ బోధకుడు, ఆ ప్రభువు, రక్షకుడు కోరిన కోరికను విస్మరించకూడదు. అందుకున్నాడు. హల్లెలూయా. ప్రభు యొక్క మరి యొక్క కోరిక ఉంది, మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళమన్నాడు? మీరు వెళ్ళి. అసలు మీరు అనే మాటలో ఎవరి గురించి ఈ మాట మాట్లాడాడు? మార్కు సువార్తలో ఉంటుంది కదా, మీరు వెళ్ళి సకల జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిసమిచ్చుచు అని అంటాడు. ఇది ఎలా వీలవుతుంది అని. మీరు వెళ్ళి అనంటే ఎవరు వెళ్ళాలి? ఇక్కడ భయంకరమైన ప్రశ్న సూటిగా నీకు నాకే అడుగుతూ ఉంది. పిమ్మట పదకొండు మంది శిష్యులకు ఆయన అడిగిన ఈ యొక్క అద్భుతమైన ప్రశ్న మరియు బాధ్యత, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త ఆరు పదిహేను. ఎక్కడికి వెళ్ళాలి? మీరు సర్వ సృష్టికి వెళ్ళండి. సర్వ సృష్టి. ఇక్కడ చాలా అద్భుతమైన విషయం ఏమంటే, సృష్టి అంటే ఏమి? సృష్టి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేచర్ అంతా వస్తుంది, అందులో సకలమైన ప్రాణులు వస్తారు, హయ్యెస్ట్ లెవెల్లో మానవులు వస్తారు, జంతుజాలాలు, పురుగులు, పక్షులు అన్నీ పోయిన తర్వాత మనము హయ్యెస్ట్ ర్యాంకులో ఉన్నాము ప్రాణులలో. ఓకే, అయితే ప్రభువు చెప్పిన మాట ఏంటి? మీరు వెళ్ళండి అన్నాడు. పలాని వారింటికి వెళ్ళండి, పలాని ఊరికి వెళ్ళండి, పలాని వీధికి వెళ్ళండి, అక్కడున్న ఆ ఇంటి వారికి చెప్పండి, ఆ యొక్క దేశస్థులకు చెప్పండి, ఆ కులం వారికి ప్రకటించండి అని చెప్పలేదు. ప్రభు చెప్పిన అద్భుతమైన మాట ఏమనగా, మీరు వెళ్ళి అసలు బయలుదేరేవా, అసలు చెప్పులు తొడుక్కున్నావా, సమాధానమనే సిద్ధ మనసు కలిగిన చెప్పులు తొడుక్కోవాలి. చెప్పులు అనగా నాకు దివ్య సుందరం డాక్టర్ గారు I think half an hour ముందే నాకు ఇంటిమేట్ చేశారు, ఏమైనా వీలవుతుందా అమ్మా అని. అవును, ఎట్ ఎనీ టైం దేవుడు.